నా బ్యాక్ సైడ్ సెక్యూరిటీ ఉన్నారు, సీఎం కొడుకు అనమాట తను. ఎవరైతే
Hi, welcome back to more from Madhu vlogs. ఈ ట్రిప్లో భాగంగా పార్ట్ వన్లో విశాఖపట్నం నుంచి araku bhorra గృహలు మనం ఎలా చేరుకోవాలి, అదేవిధంగా araku నుంచి ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి Jagdalpur అనే పట్టణానికి ఎలా చేరుకోవాలనేది మీకు చూపించడం జరిగింది.
Jagdalpur పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలకు వెళ్ళడానికి లోకల్ ఆర్టీసీ వెహికల్స్ ఏమీ లేకపోవడం వల్ల, మార్నింగ్ టైం ప్రైవేట్ వెహికల్స్ కూడా ఏమీ లేకపోవడం వల్ల నేను హిచ్ హైకింగ్ ద్వారా అయినా నేను అనుకున్న ప్లేస్కి వెళ్ళాలని స్టార్ట్ అయ్యా. సో నేను స్టార్ట్ అయిన కొంతసేపటికి నాకు ఒక బై అయితే లిఫ్ట్ ఇచ్చారు. సో హిచ్ హైకింగ్లో ఈరోజు నాకు ఇది ఫస్ట్ లిఫ్ట్.
ఈరోజు సెకండ్ లిఫ్ట్. ఆ లిఫ్ట్ దిగ్గానే మళ్ళీ నాకు సెకండ్ బైక్ అయితే దొరికింది. నేను సిటీ అవుట్కట్స్ వరకు వెళ్ళిపోయా. సిటీ అవుట్కట్స్ నుంచి లోకల్గా తిరిగే వెహికల్స్ అయినా ఒక జీప్ అయితే ఎక్కడం జరిగింది. ఈ జీప్ అయితే Jagdalpur సిటీ అవుట్కట్స్ నుంచి chitrakote waterfalls దగ్గర వరకు హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. సో ఇది నాకు డేలో థర్డ్ రైడ్. Jagdalpur నుంచి chitrakote waterfalls వరకు వెళ్ళే రోడ్స్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే రోడ్లకు ఇరువైపులా కూడా ఫుల్ గ్రీనరీతో చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఇక్కడ వ్యూస్ అయితే కనుక.
సో ఈ మెయిన్ రోడ్ నుంచి వచ్చిన తర్వాత స్ట్రైట్గా ఈ టెంపుల్కి వెళ్ళి టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి వాటర్ ఫాల్ ఉంది. సో ఇప్పుడు మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. శివుడి టెంపుల్ ఇది. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఈ మెట్ల మార్గం ద్వారా మనం chitrakote waterfalls దగ్గరికి అంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం chitrakote waterfalls దగ్గర ఉన్నాం. ఇది మనకి ఏదైతే araku bhorra మనం కవర్ చేయడానికి వచ్చే train ఏదైతే ఉందో అదే train డైరెక్ట్గా Jagdalpur వరకు వస్తుంది. సో ఇదే ట్రైన్లో మనం Jagdalpur వరకు వచ్చేసి Jagdalpur నుంచి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది నా వెనక ఏదైతే ఉందో ఈ వాటర్ ఫాల్. యాక్చువల్గా దీన్ని Indian నయాగరా అని కూడా అంటారు. మీరు సెర్చ్
వాటర్ ఫాల్ నుంచి వచ్చే విపరీతమైన సౌండ్ వల్ల కొన్ని చోట్ల నేను వీడియో రికార్డ్ చేస్తూ నేను బ్లాగింగ్ చేస్తున్న సమయంలో నేను చెప్పినవి అయితే రికార్డ్ కాలేదు. సో అటువంటి సందర్భాల్లో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది.
వచ్చినప్పుడు ఫోర్ మెంబర్స్ ఉన్నారు టూరిస్టులు అయితే. ప్రజెంట్ అయితే చూడండి జాయిగా టూరిస్టులు ఎక్కువగా రావడం గమనించవచ్చు. అసలు వాటర్ ఫాల్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా వాళ్ళు చెప్పేది ఏంటంటే వాటర్ తక్కువగా ఉందంట. సో వాటర్ తక్కువగా ఉంటే chitrakote వాటర్ ఫాల్స్ ఇలా ఉంది. బట్ ఊహించుకోండి ఇంకా వాటర్ అనేది ఎక్కువగా ఉంటే వాటర్ ఫాల్ అనేది ఎలా ఉంటుంది అనేది నేను మీ ఊహలకే వదిలేస్తున్నా. అండ్ మీరు ఒకటి గమనించవచ్చు, వాటర్ ఫాల్ నుంచి కింద పడ్డ తర్వాత మళ్ళీ ఆ వాటర్ ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో చూడండి కింద మళ్ళీ ఆ వైట్ అదంతా కూడా. సో మనం ఒక ఏరియానే కవర్ చేయగలుగుతున్నాం ఇక్కడ నుంచి అయితే. సో ఇంకా చాలా ఉంది. ఇక్కడ నుంచి మనం గమనిస్తే chitrakote వాటర్ ఫాల్స్లో ఒకే ఒక ఏరియా కవర్ అవుతుంది మనకి. సో ఇంకా కార్నర్ ఏరియా ఏదైతే ఉందో అక్కడికి అది మనం వెళ్ళాలంటే నార్మల్ సీజన్లో ఇక్కడ పడవలు బోట్లు లాంటివి ఉంటాయి. వాళ్ళు అలా ఇలా ఇలా ఈ ఇలా తీసుకొచ్చి ఇక్కడ మనకు ఉంచుతారనమాట. ఇక్కడ వరకు మనల్ని తీసుకొస్తారు. సో ఇప్పుడు కొంచెం వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల, అంటే మరీ ఎక్కువ కాదు, సో కొంచెం ఎక్కువగా ఉందని చెప్పి చెప్తున్నారు. ఇంకా బాగుంటుందని అంటున్నారు. కొంచెం వర్షాలు గట్రా బాగా కురిస్తే ఇంకా మంచిగా వస్తుంది అట ఇక్కడ. సో ఈ ఏరియాకి వస్తే కనుక మర్చిపోవద్దు, Jagdalpur ఛత్తీస్గఢ్ కానీ ఛత్తీస్గఢ్ ఏరియాలో ఉన్న ఈ Jagdalpur ఏరియా వస్తే Jagdalpur నుంచి చిత్రకూటకి రావడానికి మనకు ఫార్టీ కిలోమీటర్స్ ఆల్మోస్ట్ మీకు ఒక వన్ అవర్ టైం పడుతుంది.
నేను ఈ వాటర్ ఫాల్ గురించి విన్నప్పుడు Indian నయాగరా Indian నయాగరా అంటున్నారు, అసలు ఎలా ఉంటుంది ఏంటని నేను ఊహించుకున్న ఊహ అయితే చాలా తక్కువగా ఊహించుకుని రావడం జరిగింది ఇక్కడికి. బట్ వచ్చిన తర్వాత ఈ వాటర్ ఫాల్ మీద నాకున్న ఒపీనియన్ టోటల్గా చేంజ్ అయిపోయింది. అసలు ఈ వాటర్ ఫాల్ దగ్గర నేను మహా ఉంటే ఒక half an hour one hour ఉందాం అనుకుని అయితే రావడం జరిగింది. బట్ నేను వచ్చి ఫోర్ అవర్స్ అవుతున్నా కానీ నాకు అసలు ఫోర్ అవర్స్ ఎలా గడిచిందో కూడా తెలియలేదు.
మంచి వాటర్ ఫాల్స్ చూడాలి, మళ్ళీ మళ్ళీ లైఫ్లో ఇంకా ఏ వాటర్ ఫాల్ చూడాల్సిన అవసరం లేదు అని అనుకునే వాళ్ళకి ఎవరికైనా ఈ Chitrakote waterfalls care of address. ఇక్కడికి వచ్చి ఒక్కసారి వాటర్ ఫాల్ చూసిన తర్వాత ఈ వాటర్ ఫాల్ ముందు మీరు ఇండియాలో వెతుక్కున్న ఎన్ ఎలాంటి వాటర్ ఫాల్ అయినా దీని ముందు దిగదుడిపై అని చెప్పొచ్చు. అసలు ఒక్కలా లేదు, ఒక్కొక్క ఏరియాలో ఈ వాటర్ ఫాల్ ఒక్కోలా ఉంది. అంటే ఒక్కొక్క స్పాట్ నుంచి చూస్తే ఒక్కోలా ఉంది. ఇక్కడ చూస్తే ఇలా ఉంది, మళ్ళీ మిడిల్లో చూస్తే అట్లా ఉంది, మళ్ళీ ఆ కార్నర్ చివరన ఆ చివరన చూస్తే ఇంకో లెవెల్లో ఉంది. సో ఎంత చెప్పినా తక్కువే అసలు ఈ వాటర్ ఫాల్ గురించి.
chitrakote waterfalls దగ్గర టైం ల్యాప్స్ పెట్టడం జరిగింది. సో టైం ల్యాప్స్లో వీడియోని ఎంజాయ్ చేయండి. అలాగే ఇంకా ఈ వీడియో సిక్స్ మినిట్స్ వరకు ఉంది, వీడియోని పూర్తిగా చూడండి. నేను ఈ వీడియో గురించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, సో ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ గ్రూప్స్ కానీ ఫ్రెండ్స్ గ్రూప్స్కి షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ నలుగురికి తెలియాలనే ఉద్దేశంతోనే నేను షేర్ చేయండి అని చెప్పి అడుగుతున్నాను. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా వెళ్ళాలి, ట్రైన్స్ ఎప్పుడు ఉంటాయి, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇంకా వీడియో ఉంది, వీడియో అయితే అయిపోలేదు. chitrakote వాటర్ ఫాల్స్కి వచ్చేవాళ్ళు ఫుడ్ గురించి అయితే హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని అయితే రావద్దు. జస్ట్ ఇక్కడ చాయ్, బిస్కెట్, సమోసా వరకు మాత్రమే దొరుకుతుంది. మీకు ఫుడ్ కావాలి, ఫుడ్ ఖచ్చితంగా ఇక్కడ మీకు నీడ్ ఎక్కువ టైం మీరు ఉండాలి అనుకుంటే కనుక Jagdalpur నుంచి వచ్చేటప్పుడే మీరు ఫ్రూట్స్ కానీ మిగతా ఏవైనా ఫుడ్ ఐటమ్స్ కానీ తెచ్చేసుకోవడం బెటర్. అలాగే వాటర్ ఫాల్ని చూడడానికి ఏ టైమింగ్ నుంచి ఏ టైమింగ్ వరకు అనే రిస్ట్రిక్షన్స్ అయితే ఇక్కడ ఏమీ లేవు. మీరు ఎనీ టైం వాటర్ ఫాల్ని విజిట్ చేయొచ్చు. మిడ్ నైట్ కూడా ఇక్కడ waterfalls దగ్గర చాలామంది టూరిస్టులు అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నాకు లోకల్గా మన ఆంధ్ర పర్సన్ అయితే ఒక ఆయన కలిశారు. సో నేను తన గురించి ఈ వీడియోలో తర్వాత చెప్తాను.
ఇప్పుడు మనం chitrakote వాటర్ ఫాల్స్ని కొంచెం లాంగ్ షాట్ నుంచి చూస్తున్నాం. అలాగే ఎవరైనా నైట్ ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఈ chitrakote వాటర్ ఫాల్స్ ప్రక్కనే ఉన్న శివాలయం నుంచి ముందుకు రా వస్తే కనుక ఇక్కడ మనకి టూరిజం గెస్ట్ హౌస్ అయితే ఉంది. సో కొంచెం ప్రైసెస్ అయితే కొంచెం హై ఉంది, లైక్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంది. సో chitrakote వాటర్ ఫాల్స్ దగ్గర ఇది ఒక్కటే హోటల్ ఉన్నది, ఇంకా వేరేదైతే ఏ రిసార్ట్స్ కానీ ఏమీ లేవు. లైక్ ఎవరో అఫీషియల్స్ వచ్చారు, కొంచెం సెక్యూరిటీ గట్రా కొంచెం గట్టిగా ఉంది, చూస్తూ ఉండొచ్చు. నా బ్యాక్ సైడ్ సెక్యూరిటీ ఉన్నారు, సమ్ అఫీషియల్స్ అనమాట. చాలా సెక్యూరిటీ కూడా ఉంది ఈరోజు ఇక్కడ. సెక్యూరిటీ చూడండి ఈరోజు ఎలా ఉందో. యాక్చువల్గా సీఎం కొడుకు అనమాట తను, ఎవరైతే ఇప్పుడు ఈ ఛత్తీస్గఢ్కి సీఎం ఉన్నారో రమణ్ సింగ్ లైక్ వాళ్ళ అబ్బాయి రావడం జరిగింది. సో అందుకే ఎంత సెక్యూరిటీ ఉంది ఈరోజు ఇక్కడ. Jagdalpur ఛత్తీస్గఢ్ స్టేట్లో ఉంది. ఇక్కడికి మనం రావాలంటే వైజాగ్ నుంచి ఏదైతే కిరండోల్ ఎక్స్ప్రెస్ ఉందో, అంటే వైజాగ్ నుంచి araku కానీ bhorra కానీ చూడటానికి ఎవరైతే టూరిస్ట్ వస్తూ ఉంటారు ఆ ట్రైన్లో. అదే ట్రైన్లో మనం డైరెక్ట్గా Jagdalpur వచ్చేసి Jagdalpur నుంచి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ chitrakote వాటర్ ఫాల్స్ రావచ్చు. ఆల్రెడీ మనం ఇప్పుడు మీరు చూస్తూ ఉండొచ్చు బ్యాక్ సైడ్ ఇప్పుడు ఈరోజు చాలా సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ ఛత్తీస్గఢ్ స్టేట్ సీఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయి యాక్చువల్లీ మీరు అక్కడ చూడొచ్చు పింక్ కలర్, వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడ ఈ chitrakote వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చారు. That's why అందుకే ఈరోజు క్రౌడ్ ఇలా ఉంది, సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉంది. ఇది chitrakote వాటర్ ఫాల్స్ గురించి బ్రీఫ్గా బ్లాగ్.
ఈ chitrakote వాటర్ ఫాల్స్కి వచ్చిన నాకు ఇక్కడ ఏపీ బండి కనిపించేటప్పటికి ప్రాణం అయితే లెగిసి వచ్చినట్టుంది. క్లియర్గా చూడండి, Mahesh my adventure journey Andhra Pradesh Vizianagaram to Chhattisgarh, Enfield India flag, oh mom dad. బైకర్స్కి ఇది చూస్తే, ఈ ఫ్లాగ్ చూస్తే భలే ఉంటుంది. మనోడు బ్రష్ ట్రంక్లర్లలో కూడా బండి మీద పెట్టేశాడు. బట్ మనోడు ఇక్కడ కలిస్తే బాగుండు, ట్రై చేస్తా ఎక్కడున్నాడో.
ఈయన విజయనగరం నుండి Indian నయాగరా అయినటువంటి chitrakote వాటర్ ఫాల్స్ వరకు సైకిల్ మీద రావడం జరిగింది. ఎవరైతే మన ఒలింపిక్స్లో మెడల్స్ సాధించారో వారి విజయాలకు తన ఈ జర్నీని అంకితం ఇస్తూ తన ఈ జర్నీ చేయడం జరిగింది. తన కోసం వాళ్ళ ఫ్రెండ్స్ ఎన్ఫీల్డ్ మీద ఇక్కడికి రావడం జరిగింది.
అలాగే ఇక్కడ ఈ వాటర్ ఫాల్ దగ్గర మన సాంబ్రాణి అంటారు కదా అవి, అలాగే వెదురుతో చేసిన వస్తువులు, కత్తులు, ఇంట్లో డెకరేటెడ్ సామానుల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. అవన్నీ కూడా స్టాల్సే, అవన్నీ కూడా కొన్ని స్టాల్.
ఇప్పుడే లిఫ్ట్ దొరికింది. సో మనం ఈ chitrakote వాటర్ ఫాల్స్ నుంచి పొట్టానాథ్ దగ్గర ఉన్నటువంటి చిత్రధార వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. సో ఇదైతే గవర్నమెంట్ వెహికల్. సో సార్ అయితే లిఫ్ట్ ఇచ్చారు.
సో ఇప్పటివరకు అయితే ఈ వీడియో ఇంతే. తర్వాత మనం చిత్రధార వాటర్ ఫాల్స్ని నెక్స్ట్ బ్లాగ్లో చూడడం జరుగుతుంది పార్ట్ త్రీలో. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thanks for watching.